Chuttu pakkala chudara అనే పాట పాడానండి, బాగుంటే వినండి. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. కళ్ళ ముందు కటిక నిజం, కానలేని గుడ్డి జపం, సాధించదు ఏ పరమార్థం, బ్రతుకును కానీయకు వ్యర్థం. సాధించదు ఏ పరమార్థం, బ్రతుకును కానీయకు వ్యర్థం. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. స్వర్గాలను అందుకొనాలని ఒడిగా గుడిమెట్లెక్కేవు, సాటి మనిషి వేదన చూస్తూ జాలి లేని శిలవైనావు. కరుణను మరిపించేదా చదువు సంస్కారము అంటే, గుండె బండగా మార్చేదా సంప్రదాయమంటే. కరుణను మరిపించేదా చదువు సంస్కారము అంటే, గుండె బండగా మార్చేదా సంప్రదాయమంటే. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. నువ్వు తినే ప్రతి ఒక్క మెతుకు ఈ సంఘం పండించింది, గర్వించే ఈ నీ బ్రతుకు ఈ సమాజమే మలచింది. రుణం తీర్చు తరుణం వస్తే తప్పించుకుపోతున్నావా, తెప్ప తగల పెట్టేస్తావా ఏరు దాటగానే. రుణం తీర్చు తరుణం వస్తే తప్పించుకుపోతున్నావా, తెప్ప తగల పెట్టేస్తావా ఏరు దాటగానే. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. కళ్ళ ముందు కటిక నిజం, కానలేని గుడ్డి జపం, సాధించదు ఏ పరమార్థం, బ్రతుకును కానీయకు వ్యర్థం. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా.